Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. మీకు తెలుసా, కడుపులో ఉన్న బిడ్డ మన మాటల్ని, మనం చెప్పే ప్రతి విషయాన్ని కూడా వింటుంది అని, తల్లిదండ్రుల యొక్క స్వరాన్ని గుర్తుపడుతుంది అని? ఖచ్చితంగా ఇది జరుగుతుంది. మరి ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది? సో మన గర్భంలో ఎదిగే బిడ్డ చేసే ప్రతి యాక్టివిటీస్ అనేది కూడా మనకి ఒక మిరాకిలే. సో నేను ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను, గర్భంలో ఉన్న బిడ్డ మనం ఏడిస్తే కనుక ఖచ్చితంగా తను కూడా ఇలా స్పందిస్తుంది అని. మీరు ఆ వీడియో చూడాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లేదా ఎండ్ కార్డ్లో ఇస్తాను, చూడండి. సో ఏ నెలలో బిడ్డ తల్లిదండ్రుల యొక్క స్వరాన్ని గుర్తుపడుతుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. గర్భధారణ ఇరవై మూడవ వారం తర్వాత, అంటే ఐదవ నెల లేదా ఆరవ నెల మధ్యలో బిడ్డ చెవులు పూర్తిగా అభివృద్ధి చెందుతాయి. ఆ సమయం నుంచి బిడ్డ చుట్టూ ఉన్న శబ్దాలను వింటుంది. ముఖ్యంగా అమ్మ గుండె చప్పుడు, శ్వాస మరియు ఆమె మాట్లాడే ప్రతీది కూడా వినడం జరుగుతుంది. కొంతకాలానికి బిడ్డ నాన్నగారి స్వరాన్ని కూడా గుర్తించడం ప్రారంభిస్తుంది. తల్లిదండ్రులు తరచూ మాట్లాడినప్పుడు బిడ్డ ఆ స్వరాలను పరిచయంగా భావిస్తుంది. పుట్టిన తర్వాత కూడా అదే స్వరాన్ని వింటే బిడ్డ ప్రశాంతంగా అవుతుంది. ఇది చాలా శాస్త్రీయంగా నిరూపితమైనదే. సో మనము డెలివరీ తర్వాత కూడా పరీక్షించుకుంటే మన మనం మాట్లాడినప్పుడు బిడ్డ మన వైపు చూస్తుంది. సో అంటే గర్భంలోనే బిడ్డ మన మాట వింటుందన్నమాట. మీరు ఒక్కసారి ఊహించుకోండి, మన గర్భంలో ఉన్న చిన్న బిడ్డ మనం మాట్లాడిన ప్రతిసారి చిన్న కదలికలు స్పందిస్తుంది. అది కేవలం కదలికలు కాదు, ప్రేమకు, భద్రతకు ఇచ్చే ప్రతిస్పందన. కాబట్టి అమ్మా నాన్న ప్రతిరోజు కొంత సమయం కేటాయించి బిడ్డతో మాట్లాడండి. ప్రేమగా, నెమ్మదిగా చెప్పండి, నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాం బాబు అని. ఈ చిన్న మాటలు కూడా బిడ్డ హృదయంలో ప్రేమగా నిలిచిపోతాయి. ఇక మీదట మీ బిడ్డతో మాట్లాడడానికి వెనకాడకండి, ఎందుకంటే ఆ చిన్న మనసు మీ స్వరాన్ని గుర్తించుకుంటుంది. సో నేను చెప్పింది గుర్తుంది కదా, మన గర్భంలో ఉన్న బిడ్డ మన మాటని వింటుంది, తల్లిదండ్రుల మాటను వింటుంది. కాబట్టి ఈ ప్రెగ్నెన్సీ టైంలో మీరు ప్రశాంతంగా ఉండండి. భార్యాభర్తలు గొడవ పెట్టుకోవడము, బిడ్డ గురించి ఏమైనా ఇబ్బంది పడే మాటలు మాట్లాడడం చెయ్యకండి, ఎందుకంటే మీ బిడ్డ కదా. సో ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తా. Thank you so much.